ఎందుకంటే సమయం పూలమాల తొందరగా అన్న లేట్ చేయొద్దు. నాగేశ్వరరావు గారు పూలమాల ప్లీజ్.
లేదు లేదు.
Memento memento. Okay
అలాగే SVS marketing developers private SV Kondapalli Rajamma జ్ఞాపకార్థము కొండపల్లి సుభాష్
Ramareddy sir, Ramareddy sir నిలబడి సార్, మీరు నిలబడి తొందరగా. మైక్ బాబు తొందరగా సెట్ చేయండి అన్న.
గారు మరి కార్యక్రమానికి 15,000 చిల్లరిచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చందన వాటర్ బ్రాండ్ సార్ బద్వేలులోనే. సుభాష్ కుమార్ అంటే దాత, మంచి గొప్ప దాత అయినా ఓకేనా, అందరికీ కూడా సహకరిస్తూ ఉంటారు. మంచి మనసున్న వ్యక్తి, మా మిత్రుడు, కళాపీఠం సభ్యులు కూడా అయినా.
గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి గారు సాయిరామ్ గ్రానైట్స్ అండ్ టైల్స్ వారు వచ్చింటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Thank you నా సుభాష్ గారు, thank you Subhash అన్న. మంచి విలేకరిగా ఉంటున్నారు. సుబ్బారెడ్డి గారు వెంటనే రావాలి.
అలాగే అధ్యయన రూపకర్త జోషి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నెక్స్ట్ చెప్పేయి డిస్టర్బ్ అయింది. యా బద్దెనకు రూపం ఇచ్చిన వ్యక్తి సార్ జోషి, ప్రముఖ ఆర్టిస్ట్ అయిన బద్వేలులో మొట్టమొదటి రూపాన్ని ఇచ్చిన గొప్ప వ్యక్తి 1996లోనే. వాస్తవంగా ఈరోజు రూపం ఇచ్చాడు, శిల్పి రాలేకపోయాడు ఆయనకు. గొప్ప వ్యక్తి జోషి గారికి మెమెంట్ అయినా తొందరగా. అవును సార్, రూపకళ అన్న మెమెంట్ అయ్యి సార్.
అలాగే వెంటనే సత్కారం జరపాలని కోరుతున్నాను.
Okay, thank you. ఎందుకంటే ఎవరు దయచేసి డిస్టర్బ్ అవుతాను, ఎందుకంటే ఇంపార్టెంట్ అయ్యి కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము.
అలాగే
మన కోసం పులగమన్న ఉంది, నెయ్యి ఉంది కాబట్టి నెక్స్ట్ తొందరగా పిలవండి అన్న. మిశ్రా గారు మళ్ళీ ముందు పిలవద్దు ప్లీజ్ సార్, దయచేసి చెవులు పెడతాం ప్లీజ్, ఏమనుకోవద్దు అన్నకు మెమెంట్ అవ్వండి
ఒకరి లాస్ట్ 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 రండి రండి.
సార్ మీరు.
Thank you sir.
Thank you sir. ఒక్కటి సార్, ఎందుకంటే మా ప్రభాకర్ గారు అమ్మా నాన్న గారు కాబట్టి వాళ్ళకి ఇంకో చీర మా బాబు, ఇంకో చీర ఎందుకోండి. రెడ్డి గారు, చిన్నమ్మ గారు, ప్రభాకర్ రెడ్డి గారి తల్లిదండ్రులు వాస్తవం ఎంత ఆనందం అంటే వాళ్ళు పరవశించిపోతుంటారు.
మన
ఇలా చేసుకోవడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. తర్వాత ఇస్తా, అవకాశం ఇస్తా, పెద్దవాళ్ళు ఉన్నారు. అయ్యా కూర్చో కూర్చో కూర్చో, చెప్తులే చెప్తులే సార్ చేతికేవా నువ్వు ఇద్దరికి పెద్ద DO sir పెద్దానికి ఇవ్వండి. మేమేంటో అయినా స్వామి, మేమేంటో తొందరగా ఇంకా ఇప్పుడు స్టాప్ చేయండి, పిల్లవద్దు ప్లీజ్. ఏంటి
అన్నకు అయిపోయిందా? ఇంకా ఒక్క ఓకే, అంతే అంతే అంతే.
ఏమొద్దు, స్టాప్ చేయి. Thank you sir. తర్వాత ఆతలు అందరూ ఉన్నారండి, పిలుస్తాము. మధ్యలో డిప్యూటీ కలెక్టర్ మాట్లాడాలి, ఇంకా కొంతమంది ఎదురున్నారు పెద్ద మనసు.
10,116 ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినటువంటి కేవీ సుబ్బారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే టీం కూడా.
రండి అన్నయ్య, రండి ప్లీజ్.
పైకి పదా.
అన్నయ్య సహకరించాల్సిందే మనం చేస్తున్నాము. గొప్పగా సేవా కార్యక్రమం చేస్తున్నారు. మధ్యలో గానిముత్యంగా వెలిసినారు. వాస్తవంగా ఆయన సేవా తత్పరుడు. మరి వేదిక మీద బద్దెన కళాపీఠం కోరిక మేరకు, నాగేశ్వర కోరిక మేరకు ఇవ్వడం ధన్యవాద అభినందనలు తెలియజేసుకుంటూ ఆనందంగా భావిస్తున్నాం. వైభవ ప్రసాద్, మ్యాజిక్ ప్రసాద్ అని రాష్ట్రంలోనే ఆయన మ్యూజిషియన్, గొప్ప మ్యూజిషియన్ అయినా మా కళాపీఠంలో సాంస్కృతిక కార్యదర్శిగా ఉండడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు అవకాశం ఏంటి సార్?
రామచంద్రారెడ్డి సార్.
అన్నదానం రామచంద్రారెడ్డి కళాపీఠం వాళ్ళు రావాలండి, ఎందుకంటే సమయం లేదు కాబట్టి అందరూ వచ్చి అందుబాటులో ఉండాల్సిందిగా విజ్ఞప్తి. దృశ్యాలతో సార్తో దృశ్యాలతో సత్కరిస్తున్నారు. మెమెంటోను మా DO sir ఇస్తే బాగుంది, ఎందుకంటే ఎడ్యుకేషన్ లో ఆయన రవాణా సార్, మీరు రండి సార్, సాహితీ ఇద్దండి, ఎందుకంటే సాహిత్యం కూడా ఇష్టం మా రత్నం గారికి, ఎందుకంటే విద్యాశాఖ అధికారి ప్లీజ్ వెనక వాళ్ళు నిలబెట్టి అన్ని ఇది అవసరం సార్, ఏమనుకోకండి ప్లీజ్. ఇది మెమెంటో ఇచ్చేయండి, మెమెంటో సార్తో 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 ఇద్దాం. DO sir అందరు నిలబడండి సార్ ప్లీజ్. మీరు ఏమనుకోకండి, ఈ ఫోటో చాలా వాల్యుబుల్, ఎందుకంటే మా సార్కి ఇచ్చే తక్కువే మనం ఇచ్చేది, అది నా సాటిస్ఫాక్షన్ కోసం సర్ప్రైజ్, ఎవరు తెలియదు, సర్ప్రైజ్గా ఇస్తున్నా.
Ready ready sir.
నీట్గా
Ready
sir, thank you
సేవా సంఘము యోగేష్ సార్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము.
sir. మీరు ఇవ్వండి సార్, ఆయన గొప్పగా పెట్టుకుంటుంది మా కోరిక. కోరిక మాట్లాడద్దు ప్లీజ్, తొందరగా కవర్ చేయాలమ్మా, లేట్ చేయొద్దు ప్లీజ్. అలాగే మెమెంటో వచ్చేసి ప్రభాకర్ సారు, ఎందుకంటే వారిద్దరు అనుబంధం వచ్చేసి చాలా గొప్పగా ఉంటుంది. తర్వాత బద్వేల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ మిత్రులు రావాలండి, మర్చిపోతారని. Okay okay okay. ఇప్పుడు మరి ఆ DO sir why Raghava Reddy sir Pulam Raju గారికి మెమెంటో అందిస్తున్నాం. పట్టుకో సార్ ప్లీజ్ సార్, కోపం దగ్గర ఉండమ్మా, ఫోటో దగ్గర ఉన్నాయి సార్, దగ్గర ఉండండి. DO గారు దుశ్శాలతో సత్కారం చేస్తున్నారు సార్. అలాగే
ready ready sir ready.
చాలా కార్యక్రమాల్లో.
కళాపీఠ సభ్యులు అందరూ పార్టిసిపేట్ చేయండి సార్. నేను పిలవలేదు అమ్మా, మీరు రండి, వస్తే బాగుంటుంది సార్.
Sir.
Okay, తర్వాత ఓకే, thank you. మరి మెమెంటో మా కర్మచారి సార్ అధికారులు పాల్గొంటే సార్ కూడా బాగుంటుంది. సార్
Sir నిలబడాలి సార్. సార్ అందరు బాగా నిలబడండి. Ready ready sir.
నిలబండి, ఇక్కడ నిలబండి ప్లీజ్.
Ready ready sir.
ముందుకు మల్లికార్జున సార్ రండి.
Sir ready.